హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. అందరైతే ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇగో నిన్న అయితే మా సార్ అయితే వచ్చినాక డిమార్ట్కి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇంట్లోకి సరిపోయేటన్ని సరుకులు అయితే, నేను నెలకు సరిపోయేటన్ని సరుకులు అయితే తెచ్చుకుంటా. అందుకే నిన్న సాయంత్రం అయితే వెళ్ళినాము. ఏమేమి తెచ్చుకున్నానో రాండి ఫ్రెండ్స్, చూపిస్తా నేను తెచ్చుకున్న వస్తువులు. ఇంకో చక్కెర ఫ్రెండ్స్ ఇదైతే. ఇదేమో ఇడ్లీ రవ్వ, పల్లీలు ఫ్రెండ్స్ ఇదైతే. మినపప్పు, ఇదేమో చాపత్త, శనగపిండి ఫ్రెండ్స్ ఇది, కొబ్బరి, క్లోజప్, ఇదేమో బాస్మతి రైస్ ఫ్రెండ్స్. ఇవేమో దేవుని కాడికి ఒత్తులు, అగరబత్తి, సైకిల్ అగరబత్తి. పొద్దుగాలనే ఓపెన్ చేసిన ఫ్రెండ్స్. ఈ శుక్రవారం కాబట్టి అన్నీ అయిపోయిన కాబట్టి తెచ్చుకున్నా. పొద్దునైతే దీపం పెట్టిన. కాజు బాదం అయితే ఇది ఇదొకటి ఇదొకటి అయితే రెండు ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నా ఫ్రెండ్స్. పెసరపప్పు, ఎందుకంటే ఇంతకు ముందుకు ఇంట్లో ఉంది, అందుకోసమనే తక్కువ తెచ్చుకున్నాం. ఇది ఒక ప్యాకెట్. శనగపప్పు ఫ్రెండ్స్ ఇది, జీలకర్ర, ఇదేమో పుట్నాల పప్పు. పసుపు ఉడుకుంది ఫ్రెండ్స్ ఇంతకు ముందుది, అందుకే తక్కువ తెచ్చుకున్నాము. నెలకు సరిపోయేటంత సరుకులు అయితే తెచ్చుకున్నాము అన్నమాట. ఇవేమో గసగసాలు. ఉప్పు ప్యాకెట్ ఫ్రెండ్స్ ఇది. సర్ఫు, నేనైతే ఇదే సర్ఫు వాడతాను ఫ్రెండ్స్. ఇది హ్యాండ్ వాష్ డబ్బా అయితే నైట్ అయితే ఓపెన్ చేసినాము, దాంతోపాటు ఇదైతే ఫ్రీ వచ్చింది. ఇంకా బట్టల సబ్బులు, గుడ్లు ఉడక ఒక ట్రే గుడ్లు తెచ్చినాం ఫ్రెండ్స్. ఒక ట్రే గుడ్లు, కొబ్బరి నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ కూడా తెచ్చుకున్నాము ఐదు కేజీలు. ఇది టీ చాలా దంచేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాము. ఇదేమో మా సార్ అయితే కారు చూ చూసుకొని అయితే తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. ఇవి మెత్తగా మస్తు మంచిగా ఉంటాయి అన్నమాట. దీంట్లో ఒక ప్యాకెట్లో మూడు ఉంటాయి. ఇది ఒక ప్యాకెట్. లైబాయ్ సబ్బులు అన్నీ నెలకు సరిపోయేటన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇవే సరుకులు నాకు నెలకు సరిపోతుంది. బాయ్ ఫ్రెండ్స్ మరి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్ మరి.